నమస్తే, welcome to our channel. Jagan ప్రభుత్వ హయాంలో డిప్యూటీ సీఎంగా ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామి నిన్న సిట్ అధికారులు విచారించిన సంగతి తెలిసిందే. మరి దాని తర్వాత ఈ రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. మరి ఈ ప్రెస్ మీట్లో నిన్న సిట్ అధికారులకు నేను ఇలా ఏం చెప్పలేదు, అంతా పై వాళ్ళే అని చెప్పి ఆయన చెప్పారని పలు కథనాలు వచ్చాయి. అసలు నేను అటువంటి చెప్పలేదు, ప్రస్తుతం మీడియాలో అవే వస్తున్నాయని అంటూ ఆయన చెప్పడం, మరోపక్క అసలు ప్రెస్ మీట్ ఆయన పెడితే ఆయన కాకుండా ఆయన కుమార్తె మాట్లాడడం, వీటన్నిటినీ కూడా ఏ విధంగా చూడాలి? అసలు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం వెనక ఎవరి హస్తమైనా ఉందా? అసలు ఈ ప్రెస్ మీట్తో ఎవరికి లాభం? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
నారాయణ స్వామి ఇంట్లో నిన్న సిట్ అధికారులు సోదాలు, కట్ చేస్తే ఈరోజు ప్రెస్ మీట్ సార్. అసలు ఈ ప్రెస్ మీట్తో ఎవరికి లాభం? అసలు సడన్ గా ఈ ప్రెస్ మీట్ పెట్టడం వెనక రహస్యాలేంటి? ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన కాదని ఆయన కుమార్తె మాట్లాడడం, ఆయన కుమార్తెని ఆయన కోప్పడడం ఏంటి? ఈ రసాభాస ఏంటి? అసలు ఇప్పుడు సడన్ గా ప్రెస్ మీట్ పెట్టడం వెనకాల కారణం ఏంటంటారు? జగన్మోహన్ రెడ్డి చెప్పారంటారా? అసలు ఈ ప్రెస్ మీట్తో లాభం జగన్మోహన్ రెడ్డికా లేదంటే నారాయణ స్వామికా? అసలు ఆయన ఏం చెప్తున్నారు? నిన్న సిట్ అధికారులు ఏదైతే విచారణ చేశారో ఇప్పుడు మీడియా కథనాల్లో వస్తున్నాయి, అసలు నేను ఏం చెప్పట్లేదు అంటూ ఆయన గొంతులో వణుకు కూడా వినిపిస్తుంది సార్. వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలంటారు?
మాజీ ఉప ముఖ్యమంత్రి, అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామిని నిన్న సిట్ విచారించింది. ఒక 6-7 గంటలు ఆయన ప్రశ్నల వర్షం కురిపించింది. ఆయన మరి ఆ తర్వాత మాట్లాడాడు సిట్ విచారణ తర్వాత. ఏమని, వాళ్ళు ఏదో 4 ప్రశ్నలు అడిగారు, నేను కూల్గా సమాధానం చెప్పాను అన్నాడు. అయిపోయింది. మళ్ళీ ఇవాళ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాడు అంటే, నిన్న సిట్ విచారణ ద్వారా ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ జరిగిందని, మీడియాలో ఆయన చెప్పని విషయాలు వచ్చాయని, ఆయన ఏదో సెల్ ఫోను లేకపోతే ల్యాప్టాప్ స్వాధీనం పైన అసలు నాకు అసలు వాట్సాపే లేదని, నాకు అవి వాడటం చేత కాదని. మరి అది నిజమే కావచ్చు, స్వాధీనం చేసుకున్న మాట నిజం. ఇప్పుడు మీరు వాడారా మీ ఫోను మీ ల్యాప్టాప్ ఇంకొకళ్ళు వాడారా, మీరు సంతకం పెట్టారా, అసలు మీ సంతకాలు కూడా ఫోర్జరీయా? చాలా ఉన్నాయి ఇంకా లోతుగా విచారణ జరగాల్సిన అంశాలు. ఇప్పుడు ఇవాళ ఏంటి, నారాయణ స్వామిని డమ్మీగా చేశారు, రబ్బర్ స్టాంపుగా మార్చారు. తన నిన్న అడిగిన ప్రశ్నల్లో మనకు తెలిసిన కొన్ని ప్రశ్నలు ఏంటంటే, లిక్కర్ పాలసీ చేంజ్ మీకు చెప్పి జరిగిందా, చెప్పకుండా జరిగిందా? ఆ తర్వాత డిజిటల్ చెల్లింపులు వద్దు, ఓన్లీ క్యాష్, నగదు మాత్రమే చెల్లించాలని పెట్టారు. అది మీ ప్రమేయంతో జరిగిందా, మిమ్మల్ని ఓవర్ రైడ్ చేసి నిర్ణయించారా? ఇట్లా నోట్ ఫైల్ మీద సంతకాలు మీవేనా? కసిరెడ్డి రాజు అసలు మీకు తెలుసా? ఇప్పుడు ఇవాళ కూడా కెసిరెడ్డి రాజు ఎవరో తెలియదు అంటాడు. ఇప్పుడు కెసిరెడ్డి రాజు ఇవాళ దానికే అతనే కర్త కర్మ క్రియ అన్నాడు. అది చెప్పింది ఎవరు? నిన్నటిదాకా మీతో పాటు ఉన్నటువంటి మీ ప్రధాన నాయకుడు విజయసాయిరెడ్డి. ఇప్పుడు విజయసాయిరెడ్డి గురించి ఎందుకు మాట్లాడాడు నారాయణ స్వామి? ఈ మొత్తం పగలగొట్టింది, బద్దలు కొట్టింది విజయసాయిరెడ్డి. అతను మీడియా మీద పడితే ఏమొస్తుంది, లేకపోతే సిట్ మీద పడితే ఏమొస్తుంది, చంద్రబాబు ప్రభుత్వం మీద పడితే ఏమొస్తుంది? ఇది మొత్తం ఈ కుంభకోణాన్ని బయటకు తీసింది, ప్రజల ముందు పెట్టింది, బట్టలు ఇప్పదీసింది విజయసాయి రెడ్డి. ఇప్పుడు ఈరోజు అసలు నారాయణ స్వామిని మాట్లాడనీయకుండా ఆయన కూతురు మాట్లాడు, ఆమెకేం సంబంధం? ఆమె deputy CM. Jaganmohan Reddy cabinet మీటింగ్కి ఆమె వెళ్ళిందా? ఇవాళ ప్రెస్ మీట్కి ఎందుకు వచ్చింది? సరే, తండ్రి వృద్ధాప్యం, ఆయన అనారోగ్యం, మీరు వచ్చి కూర్చున్నారు, కూర్చోబెట్టండి, మళ్ళీ తీసుకెళ్ళండి, ఆయనకి ఫిజికల్గా మీరు తోడుగా ఉండాలి. కానీ మీడియా మీద ఆమె ఎగబడటం. ఇప్పుడు ఆమె అక్కడ కంటెస్టెడ్ క్యాండిడేట్, గంగాధర నెల్లూరులో కృపారాణి ఏదో ఉంది ఆమె పేరు. నువ్వు ఉండమ్మా, నువ్వు ఆగమ్మా అని తండ్రి ఆపినా ఆగదాయే. ఇప్పుడు అక్కడ మీడియా కొన్ని ప్రశ్నలు అడుగుతోంది. ఏమని అడుగుతోంది? స్పష్టంగా వాళ్ళు అడిగారు, ఏమని? నోట్ల కట్టల వీడియోలు బయటకు వచ్చాయి, మరి 5 కోట్లు 5 కోట్లు వాళ్ళకి నెలకి అందాయి. తను మాట్లాడుతూ ఏమన్నాడు నారాయణ స్వామి? 8 కోట్లు దొరికినాయి అంటున్నారు, అంతా వాస్తవం అన్నాడు. 8 కోట్లు ఏంటి? మనకు తెలిసిన 8 కోట్ల 38 లక్షలు ఏంటది? గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర స్వాధీనం చేసుకుంది ఈసీ.
అవును సార్.
అది చంద్రబాబు అప్పటికి ముఖ్యమంత్రి కాదు, అప్పటికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇంకా జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఫలితాలు రాలేదు, ఎన్నికలు జరగలేదు. వీళ్ళేంటి అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు డబ్బులు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిఏ అన్నారు, ఆయన డ్రైవర్ అన్నారు, అది తోడా వాహనం అన్నారు. పట్టుబడిన మాట వాస్తవం, 8 కోట్ల 38 లక్షలు. అది మళ్ళా క్లెయిమ్ చేసుకున్న మాట వాస్తవం. 11 నెలల తర్వాత ఆ క్లెయిమ్ చేసినాడు ఎక్కడున్నాడు? ప్రద్యుమ్న ఒంగోలు రియల్టర్ అన్నారు. తిరుపతిలో అతను మళ్ళా real estate business, Chevireddy Bhaskar Reddy అతను మరి పార్ట్నర్స్.
సార్, ఇప్పుడు సడన్గా ఈ ప్రెస్ మీట్ పెట్టడం వెనకాల ప్రాణహాని ఉందని కూడా అనుకోవచ్చు అంటారా? సడన్గా ప్రెస్ మీట్ పెట్టడం, గొంతులో వణుకు, భయపడుతూ మాట్లాడడం, ఏ విధంగా చూడాలంటారు?
ఎవరికి ప్రాణహాని? నారాయణ స్వామికి ప్రాణహాని ప్రభుత్వం నుంచి ఎందుకు ఉంటుందమ్మా? ఉంటే గింటే జగన్మోహన్ రెడ్డి వల్ల ఉంటుంది. ఇప్పుడు వీళ్ళందరూ కూడా నిన్న ఒక
ప్రస్తుతం ఆయన చెప్పింది అంతా పై వాళ్ళు చెప్పారు, ఆ ప్రస్తుతం అది వైరల్ అవుతుంది కదా సార్. ఆ వైరల్ అవ్వడంతోనే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టించారంటారా? ప్రెస్ మీట్ పెట్టను అంటే ఆయనకి జగన్మోహన్ రెడ్డి
ఆయన వణుకు కనపడుతోంది, ఆయన వాయిస్ వణుకుతోందంటే కారణం జగన్మోహన్ రెడ్డి. మరి నిన్నటి నుంచి ఆయన్ని ఫోన్ చేసి తిడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి ఆగ్రహమా? ఒక రకంగా ఇవాళ ఆయన హెల్త్ పాడైనా, ఏదన్నా దెబ్బతిన్నా దానికి కారణం సిట్ కాదు, జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆయన కూతురు. నిన్న ఒక అడ్వకేట్ హల్చల్ చేశాడంట. నిన్న సిట్టు విచారణ సందర్భంగా అతను వచ్చి అసలు మీరు నోటీస్ ఇవ్వకుండా ఇంటికి ఎలా వస్తారు పుత్తూరు అని అడిగాడని, సిట్టు వాళ్ళని అతను బెదిరించాడని ఆ అడ్వకేట్. అతనేంటి ఏదన్నా జరిగితే ఆయన అనారోగ్యం పాలైతే, ఇప్పుడు ఆందోళన, మీరు అడిగే ప్రశ్నలకు ఆందోళన చెంది ఆయన హెల్త్ పాడైతే ఏంటని మీరు బాధ్యత వహిస్తారా? అసలు ఆయన ఏ ప్రశ్నలు అడిగారో ఆ ప్రశ్నల ప్రతి నాకేమన్నాడు. సిట్టాళ్ళు ఆశ్చర్యపోయారు, పైనుంచి కింద దాకా చూశారు. ఏంటి ఇప్పుడు ప్రశ్నల ప్రతి మీకు ఇవ్వం, నెక్స్ట్ ఆయనకి ఎటువంటి అనారోగ్యం కాకుండా మేము విచారించి వెళ్తాం అని వాళ్ళు మాట్లాడుతుంటే, నిన్న అడ్వకేటు, ఇవాళ ఆయన కూతురు. ఇప్పుడు ఆయన అన్న మాటలు ఏంటంటే, Liquor Scam కేసులో నాకేమీ సంబంధం లేదు, అంతా పైవాళ్లే చేశారని నేను ఎక్కడా చెప్పలేదు. అంటే సంబంధం ఉందని చెబుతున్నాడా? లిక్కర్ స్కామ్తో తనకు సంబంధం ఉంది అని వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టాడా? లేకపోతే ల్యాప్టాప్ అంటే ఏంటో తెలియదు, అది ఎలా వాడాలో తెలియదు, ఓకే వాస్తవమే, మద్యం అమ్మకాలు ప్రభుత్వం తరపున చేస్తే అవినీతికి అవకాశం ఉండదు అన్నారు. ప్రభుత్వం తరపున మద్యం అమ్మకాలు చేసినందుకే కదా ఈ కుంభకోణం. ఇక్కడ ప్రభుత్వమే ముసుగేశారు, మీరు కుంభకోణానికి పాల్పడ్డారు, మీరే ముడుపులు, మీరే తయారీ, మీరే సరఫరా, మీరే అమ్మకాలు. ఆ అమ్మకాలకు కూడా మిథున్ రెడ్డి ఏజెన్సీ అవుట్సోర్సింగ్, మీరే వాళ్ళని నియమించారు. ఇంతగా ఇన్ని రకాలుగా మీరు మరి అవినీతికి పాల్పడి 7 రకాలుగా మనీ లాండరింగ్ జరిగిందని, 5 రకాలుగా మనీ రూటింగ్ చేశారని, ఇట్లా సిట్ మొత్తం బయట పెడితే అసలు ఇందులో కుంభకోణమే లేదంటే, లేకపోతే నేను ఎప్పుడు ఎక్కడా తప్పుడు సంతకాలు పెట్టలేదు అన్నాడు. అసలు మీ సంతకాలు మీవేనా? ఇది ఇక్కడ ఇప్పుడు కొత్తగా తాజా అంశం. మీ సంతకాలను ఫోర్జరీ చేశారా? అసలు ఆ నోట్ ఫైల్ మీద మీరు రాసిన రిమార్క్స్ ఏంటి? మీ ప్రమేయంతో ఇవాళ ఎక్సైజ్ పాలసీ మార్చారా? మీ ప్రమేయం లేకుండా మార్చారా? అంటే అసలు ఈ డొంక తిరుగుడు సమాధానాలు అనాలా? నిన్న చెప్పింది వాళ్ళ కాదని ప్రెస్ మీట్ పెట్టడమా? గతంలో కూడా ఇదే ఏదో ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఇలాగే చేశారు. ఏంటి నారాయణ స్వామి నేను అసలు ఆ ఛానల్కి నేను అసలు చెప్పనవి కూడా రాశారన్నారు. ఒక వివాదాస్పదమైనటువంటి నాయకుడిగా తను గతంలో చేసినటువంటి ఆ కామెంట్స్ అంతే, తను గతంలో చేసినటువంటి ఆ పనులు అంతే అన్నమాట. నారాయణ స్వామి ఆయనలో ఈరోజు ఒక భయం కనపడుతుంది, ఒక వణుకు కనపడుతుంది. ఏది? ఇది సిట్టు వల్ల వచ్చిన భయం కాదు, జైలుకి వెళ్లాల్సి వస్తుందన్న వణుకు కాదు. జగన్మోహన్ రెడ్డి మరి రాత్రి ఇవాళ ఈరోజు ఆయన ఏమన్నా మరి ఫైర్ అయ్యారా? జగన్మోహన్ రెడ్డి యొక్క ఆ ఫైర్ చూసి ఇవాళ ఈయన ప్రెస్ మీట్ పెట్టాడా? ఏదైనా జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. ఇప్పుడు ఇది నారాయణ స్వామికి జరిగిన డ్యామేజో జగన్మోహన్ రెడ్డికి జరిగిన డ్యామేజో కాదు, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగినటువంటి డ్యామేజ్గా చూడాలి. ఈ కేసులో నుంచి నారాయణ స్వామిని తప్పించటం ఎవరి తరం కాదనమాట. ఎందుకంటే నారాయణ స్వామిని బలి చేశారు.
ఆయన ఒక స్కేప్ గోట్గా మార్చారు. అది కనపడుతోంది ఆయన వాదనలో, ఆయన ఆవేదన. నన్ను జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణంలో బలి తీసుకున్నాడన్న ఆవేదన కనపడుతోంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.